Hi friends, good morning. Today is 6th February 2024. Time is around 8:23 in the morning. ఈరోజు మనం మంగమారిపేట బీచ్కి వచ్చాం, మన రొటీన్ ప్లేస్. ఈరోజు సముద్రం ఎలా ఉందంటే, కాశ్మీర్లో దాల్ లేక్ ఉంది కదా, దాల్ లేక్ ఇలా మంచుతో కప్పబడి ఉంటుంది, అంటే చుట్టూ మిస్టీగా ఉంటుంది, అందులో బోట్స్ ఉంటాయి కదా. సో ఇక్కడంతా కూడా చూస్తే అలా ఉంది. కారణం ఏంటంటే సముద్రం సముద్రంలాగా లేదు, వేవ్స్ అసలు చాలా చాలా వెరీ మినిమంగా ఉన్నాయి. రివర్లో ఎలా అయితే ఉంటుందో అలా ఉన్నాయి. దాల్ లేక్లో అలా బోటింగ్లో అలా వెళ్తుంటారు కదా, సేమ్ అలాగే వ్యూస్ ఉన్నాయి కదా చూసుకో. Row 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 your boat gently down the sea అన్నట్టుగా ఉంది. సో బ్యూటిఫుల్ కదా వ్యూ. సముద్రం చూడండి, అస్సలు ప్రశాంతంగా ఉంది. వేవ్స్ లేవు, వెరీ వెరీ మినిమల్గా ఉన్నాయి. బోట్స్ అన్నీ కూడా పార్కింగ్లో ఉన్నాయి. బోటింగ్, ఫిషింగ్ యాక్టివిటీ ఉంది అక్కడక్కడ. ఇక్కడ జనాలు అయితే ఉన్నారు మన బీచ్లో, మంగమారిపేట బీచ్లో. చేపలు ఏమైతే పడ్డా చూద్దాం. చేపలు కూడా తక్కువే పడ్డట్టున్నాయి, లేవు ఎక్కువ. ఓయ్ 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 ఓయ్. అర్రే చూసుకో చూసుకో. సరే సరే, కాదు పాపం భయపడ్డాడు, కుక్కలు తరుముకున్నాయి పాపం ఆయన్ని.
ఇంకా మట్టి కనుక పడిపోయినా.
పాపం పడిపోయాడు కింద. ఇసుక కనుక ఆయన దెబ్బలు తగలలేదు, అదే కింద నేల అంటే దెబ్బ తగలేదు, వెనకాల పడిపోయాడు పాపం. సో చేపలు అయితే ఎక్కువ లేవు, అంటే ఇవే ఉన్నాయి ఇక్కడ. దాన్ని బట్టి చూస్తే మీకు అర్థమవుద్ది, ఫ్రెష్ ఫిష్ పట్టుకొచ్చి.
సో అది యాక్టివిటీ చూసారు కదా. ఇప్పుడే చేపలు ఏదో కొన్ని పట్టుకొచ్చారు వీళ్ళు, బోట్లో వచ్చారు. ఏం చేపలు పడ్డాయో చూడాలి. మిక్స్డ్ ఉన్నాయి. ఇప్పుడు చేపలు పట్టుకొని వచ్చారంటే వీళ్ళు గుమ్మి కొడతారు అనమాట, బేరాలు ఆడతారు. ఇంకో బోట్ వస్తుంది, ఇంకో బోటు. సముద్రం అయితే చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. దీంట్లో కొన్ని చేపలే ఉన్నాయి, కానాగతలు పడ్డట్టున్నాయి, అవి తీసుకొస్తారు. కానాగతలు అంటారు వీటిని. చూసారు కదా, ఇలా గుమి కొడతారు అనమాట చేపలు కొనడానికి. ఇక కానాగతలు బాగానే ఉంటాయి టేస్ట్, అవి ముళ్ళు కూడా ఎక్కువ ఉండదు, మిడిల్ ముళ్ళు ఉంటుంది, కొంచెం సైడ్ ఉంటుంది అంతే. రేటు కూడా తక్కువ. వీళ్ళు పుంజాలు అంటారు, పుంజాలు అంటారు ఇక్కడ. ఇదిగో పుంజాలు అంటారు. పుంజాలు అంటే 8 చేపలు వచ్చి ఒక పుంజం అనమాట. సో 100 రూపాయలకి ఒక పుంజం అనమాట. 6 చేపలు వస్తాయి. 6 చేపలు అంటే బాగా చాలా ఎక్కువే. అందువల్ల ఇక్కడ చీప్ అనమాట కొనడానికి. అదే మనము నైట్ ఫుడ్ కోర్ట్లోకి వెళ్ళి కొన్నాం అనుకోండి, అంటే వాళ్ళు ఫ్రై చేసి ఇస్తారు కదా, రోస్ట్ చేసి, 60 రూపాయలు, 60 రూపీస్ ఒక కానాగత్త అనమాట. సో అంటే ఇక్కడ నుంచి స్టార్టింగ్ పాయింట్ ఇది, ఎండింగ్ పాయింట్ అది. కన్జ్యూమర్స్ 6 అంటే ఎంత, 6 6 6 36, 360 రూపీస్ వస్తుంది అనమాట వాళ్ళు అమ్మితే 6 చేపలు. ఇక్కడ 100 రూపాయలు పడుతుంది. అమ్మో ఫిష్లు బేరం కుదరలేదు, మళ్ళీ తీసుకెళ్ళిపోతున్నాడు. సో అది ఫ్రెండ్స్ ఈరోజు మంగమారిపేట బీచ్లోని దృశ్యాలు. సముద్రం అయితే ఇంకా అటు ఇటు అటు ఇటు చేపలు తీసుకొస్తూనే ఉంటారు అనమాట. అంటే ఇక్కడ చిన్న పెద్ద అన్నీ ఉంటాయి. చిన్న వాళ్ళేమో చిన్న బోట్లకి వేసుకెళ్ళి కొంచెం అలా చిన్న చిన్న పట్టుకొస్తారు. పెద్దవాళ్ళు ఏమో పెద్ద బోట్లు వేసుకెళ్ళి పెద్ద పెద్ద ఎక్కువ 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 చేపలు పట్టుకొస్తారు అనమాట. సో అలాగా సముద్రం చూసారు, అస్సలు టైడ్స్, వెరీ లో టైడ్స్, ప్రశాంతంగా ఉంది. ఇది మన రివర్ పక్కనున్న, నది పక్కన ఉన్నా కూడా ఇంత ఇలాగే ఉంటుంది. ఈ మాత్రం అలలు ఉంటాయి, అలా ఉన్నాయన్నమాట సముద్రం ఇది. ఇలా ఉంటే వాళ్ళకి ఏంటంటే చేపలు పట్టడానికి వాటికి చేపలు కూడా ఎక్కువ దొరుకుతాయి. బట్ రఫ్ సీస్ ఉన్నప్పుడు ఎక్కువ చేపలు దొరకవు. ఇదిగో చేపలు. సరే ఫ్రెండ్స్, మళ్ళీ మనం ఇంకొక వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for subscribing my channel and watching my videos. మీరు కమెంట్స్లో పెట్టండి మీ యొక్క అభిప్రాయాలు, ప్లస్ మీకు ఏదైనా స్పెషల్గా ఏదైనా వీడియోస్ చేయాలి పర్టికులర్ కంటెంట్ మీద అంటే తప్పకుండా దాని మీద ట్రై చేద్దాం. సో అది friends, bye for now. Thank you very much. Take care. Bye.